నెల్లూరు జిల్లా సెంట్రల్ జైలు హోంమంత్రి అనిత ఆకస్మిక తనిఖీ చేశారు. జైల్లో ఖైదీలు కల్పిస్తున్న వసతులను పరిశీలించారు. అనంతరం ఖైదీలతో మాట్లాడిన మంత్రి వారి ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో అధికారుల పనితీరు బాగుందని చెప్పారు. జైల్లో ఉన్న ఖైదీలు పలు రకాల వస్తువులు తయారు చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం జైళ్ల శాఖ, అగ్నిమాపక శాఖలో నియామకాలు చేపట్టలేదని, అందుకే ఎక్కువ ఖాళీలు ఉన్నాయని తెలిపారు. త్వరలోనే నియామకాలు చేపడతామని హోంమంత్రి అనిత స్పష్టం చేశారు.
నెల్లూరు ప్రిజన్స్ విజిట్ చేసిన తర్వాత లిటరలీ చెప్పాలంటే ఒక మంచి వాతావరణంలో ఖైదీల తాలూకా వాళ్ళ పశ్చాత్తాపడి తిరిగి వాళ్ళ జీవన విధానం మార్చుకునేటట్టుగా, మళ్ళీ తిరిగి వాళ్ళ శిక్ష ముగించుకుని బయటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు తమ జీవన విధానాల్ని సక్రమంగా చేసే విధంగా అక్కడ జైలు అధికారులు, అదేవిధంగా మొత్తం మా భద్రతా సిబ్బంది అందరూ కూడా చాలా బాగా వర్క్ చేయడం అనేది నేను కూడా గమనించుకున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈవెన్ దో వాళ్ళందరూ కూడా ఆ పేస్టులు తయారు చేస్తున్నారు, షాంపూలు తయారు చేస్తున్నారు, కోకోనట్ ఆయిల్ ప్యాకింగ్స్ జరుగుతున్నాయి, ఐరన్ అంటే వార్డ్ బీరువాలు తయారు చేస్తున్నారు, స్కూల్ బెంచెస్ కానీ చైర్స్ కానీ ఇలాంటివన్నీ తయారు చేస్తున్నారు, కార్పెంటరీ వర్క్స్, స్టిచ్చింగ్, ఓవరాల్గా వర్క్షాప్లో కూడా చాలామంది వర్క్ చేసుకొని ఆ దగ్గర దగ్గర నెలకి దగ్గర దగ్గర 7,000 నుంచి 8,000 రూపాయలు వాళ్ళు నెల అయ్యేసరికి సంపాదించుకునే పరిస్థితులు కూడా కల్పించారు. ముఖ్యంగా ఇవే కాకుండా నేను అక్కడ ఉన్న భద్రతా సిబ్బందిని అందరినీ కూడా కనుక్కోవడం జరిగింది, ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయని. అంతా కూడా మంచిగా అనిపించింది నెల్లూరు ప్రిజన్ అంతా కూడా ఓవరాల్గా.
Please subscribe to YKTV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.